హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాల్టి వీడియోలో మీల్ మేకర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ బిర్యానీలోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, ఇలా దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా క్విక్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తప్పకుండా చూపిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. మరి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి తీసుకుని అందులోకి వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచీని తీసుకుని వీటిని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని వేరొక ప్లేట్లోకి అయితే సెపరేట్ చేసేసుకోండి. మరొకసారి కడాయి తీసుకుని అందులోకి వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోండి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మీల్ మేకర్ని వేసుకోవాలి. మీల్ మేకర్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి. రెండు నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఈ వాటర్ని డ్రైన్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ని అంతా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చల్లటి వాటర్ని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే కొంచెం వేడి అనేది తగ్గుతుందండి. వేడి తగ్గిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే వాటర్ని స్క్వీజ్ చేసేసుకుని ఇలా మీల్ మేకర్ని అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసుల్ని ఇందులోకి వేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోండి. అలాగే కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్ లాగా సిద్ధం చేసుకోవాలి. ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకుని అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మరొకసారి కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా సాజీరా, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటన్నిటిని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న టమాటా ప్యూరీని ఇందులోకి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ హాఫ్ గ్లాస్ పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు యాడ్ చేసుకున్నప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకుని ఈ మసాలాలని బాగా ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకుని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ చూసారా కొంచెం ఫ్లోట్ అవుతూ ఉంది. ఇలా ఉన్నప్పుడు మరొకసారి కదుపుకుని ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని అయితే వేసేసుకోవాలి. మీల్ మేకర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఈ మసాలాలన్నీ మీల్ మేకర్ పట్టేలాగా ఒకసారి బాగా కలిగి తిప్పుకోవాలి. ఫ్లేవర్ కోసం కొద్దిగా పుదీనానైతే వేసుకుంటున్నాను. పుదీనాను కూడా వేసుకుని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ని అయితే వేసేసుకుని మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని కర్రీ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ కదుపుకుంటూ కర్రీని కుక్ చేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇందులో జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసాం కదండి, సో కర్రీ అనేది కొంచెం అడుగు పడుతుంది. సో ఇలా కదుపుకుంటూ కర్రీని కుక్ చేసుకోవాలి. మీకు కావలసిన గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కర్రీని అయితే కుక్ చేసుకోవాలండి. చివరిగా కొత్తిమీరని చల్లుకుని డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ ఇలా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ఇక్కడ చెప్పిన విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.
Audio Jungle.